ఓం శ్రీ అమ్మ భాగ్యనగరాన్ని కాపాడే తల్లి భాగ్యలక్ష్మి మాత పా జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో మా పార్టీని గట్టెంగించి తల్లి అంటూ అమ్మవారికి మొక్కుకుంటున్నాయి అన్ని పార్టీలు గతానికి భిన్నంగా ఇప్పుడు అన్ని పార్టీలు అమ్మవారి ఆలయానికి క్యూ కడుతున్నాయి జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలు ప్రధాన పార్టీల్ని టెన్షన్ పెడుతున్నాయి ఇప్పుడు ఓటరు దేవుళ్లను ప్రసన్నం చేసుకోవడంపై దృష్టి సారించే పార్టీలు చార్మినార్ భాగ్యలక్ష్మి అమ్మవారిని ప్రసన్నం చేసుకునే పనిలో పడ్డారు చార్మినార్ లోని భాగ్యలక్ష్మి టెంపుల్ కు బిజెపి కాంగ్రెస్ బిఆర్ఎస్ నేతలు క్యూగట్టారు అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేసి జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలు గట్టెక్కించు తల్లి అంటూ వేడుకున్నారు బీజేపీ తెలంగాణ చీఫ్ రామచంద్ర రావు ఎంపీ లక్ష్మణ్ అమ్మవారిని దర్శించుకున్నారు కాంగ్రెస్ స్టార్ క్యాంపైనర్ దానం నాగేందర్ మేయర్ గద్బాల విజయలక్ష్మి భాగ్యలక్ష్మి టెంపుల్లో లో ప్రత్యేక పూజలు చేశారు జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ప్రచారంలో నిమగ్నమైన బిఆర్ఎస్ సీనియర్ నేత హరీష్ రావు భాగ్యలక్ష్మి ఆలయాన్ని సందర్శించి ప్రత్యేక పూజలు చేశారు మూడు పార్టీల నేతలు తమ పార్టీనే గెలిపించాలని అమ్మవారిని వేడుకున్నారు మరి అమ్మవారు ఏ పార్టీని ఆశీర్వదిస్తారో చూడాలి